Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, సోమవారం రాత్రి జరిగిన ఎపిసోడ్ నుంచి ఎపిసోడ్లో అయితే స్టార్టింగ్ నుంచే కిచెన్ పంచాయతీ అయితే మొదలైపోయింది. శ్రీజ మనీష్ మధ్య వాగ్వాదం అయితే జరిగింది. ఆ వాగ్వాదంలో శ్రీజ ఎంత పడితే అంత మాటల మనీష్ గారిని అనడము, అంటే నీకేం నీకేం వచ్చు, ఏదన్నా అంటే వెళ్ళి మూలకి వెళ్ళి ఏడుస్తూ ఉంటావు, అది తప్ప నీకు ఏది రాదు అని చెప్పి శ్రీజ మనీష్ని అనడము. మనీష్ వచ్చేటప్పటికి ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి అతను బాధపడుతూ ఉండగా ఇమాన్యుయల్ తన దగ్గరికి వెళ్ళి ఓదార్చడము. ఇమాన్యుయల్ని మనీష్ మీ రూమ్లో ఏదైనా బెడ్ ఖాళీగా ఉంటే చెప్పండి, నేను వచ్చేస్తాను, ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, ఇదంతా ఫేక్ పీపుల్ లాగా ఉన్నారు, కామనర్స్ కేటగిరీలో వచ్చిన వచ్చి వచ్చిన వారంటే ఎట్లా ఉండాలి, చాలా జెన్యున్గా ఉండాలి, వీళ్ళంతా జెన్యున్గా లేరు, వీళ్ళంతా ఫేక్గా ఉన్నారు, వీళ్ళ మధ్య నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి హరీష్ గారిని బిగ్ బాస్ కన్ఫెక్షన్లో కన్ఫెక్షన్ రూమ్లోకి పిలిచి, ఎందుకు మీరు ఇలా ఉన్నారు, నా మీద తప్పుడు ఎలిగేషన్లు వేస్తున్నారు, నేను ఒక ఆడవాళ్ళని డిస్రెస్పెక్ట్ డిస్రెస్పెక్ట్ చేస్తున్నానని చెప్పేసి బయటకు వేరే విధంగా పోర్ట్రే అయ్యే విధంగా చేస్తున్నారు. సంజన గారు అయితే మరి ఆడవారిని నేను కించపరిచినట్టుగా మా మాట్లాడినట్టుగా నాగార్జున సార్ ముందన్నారు. నాకు ఇదేం నచ్చట్లేదు, నేను అలాంటి వాడిని కాదు, నేను ముక్కుసూటిగా ఉండే మనిషిని, నాకు లేడీస్ అంటే నాకు చాలా గౌరవం, అందుకోసమే నా పేరులో సగం హరిత అని చెప్పి మా వైఫ్ పేరు పెట్టుకోవడం అయితే జరిగింది అని చెప్పి చెప్పడం, చాలా బాధపడటము. బిగ్ బాస్ ఏమో బిగ్ బాస్ వచ్చేటప్పటికి మీరు చాలా ధైర్యవంతులు అని చెప్పి అనుకున్నాను, అలాగే ధైర్యంగా ఉండండి, ఫేక్ అనేది ఎక్కడా ఉంటుంది, బయట ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది, మీరు అదంతా పట్టించుకోకుండా మనం ఎలా బతుకుతున్నామా, ఎంత ధైర్యంగా బతుకుతున్నామా అనేదే మనకు అక్కరకు వస్తుంది. మీరు ఇక్కడ ఎంత ఈ బిగ్ బాస్ అనేది ఒక జీవితం లాంటిది, మీరు అయితే మాత్రం ఇక్కడ నిలవ నిలదొక్కుని ధైర్యంగా ఆడినట్లయితే మీరు ఎక్కడైనా బయట ఎక్కడైనా సరే బతకవచ్చు అని చెప్పేసి ధైర్యం చెప్పడంతో హరీష్ గారు thanks sir అని చెప్పేసి చెప్పడము. తర్వాత బిగ్ బాస్ వచ్చేటప్పటికి మీకు ఇంట్లో ఎవరంటే ఇష్టం అని చెప్పి అడగగా నాకు జెన్యున్ పర్సన్ రాము రాథోడ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి హరీష్ గారు చెప్పగా, రాము రాథోడ్ని బిగ్ బాస్ కన్ఫెక్షన్ రూమ్లోకి పిలిచి హరీష్ గారి బాధ్యతన బాధ్యతనైతే రాము గారికి అప్పచెప్పడం అయితే జరిగింది. అంటే తను తిన్నాడా లేదా అనే విషయం దగ్గరుండి కేర్ టేకర్ లాగా చూసుకోమని చెప్పడం అయితే జరిగింది. హరీష్ గారు రాము గారితో మాట్లాడే సందర్భంలో ఒక విషయం చెప్తారు. నేను ఆడవాళ్ళు డిస్ప్ర డిస్రెస్పెక్ట్ చేసే మనిషిని అని చెప్పేసి బయట పోర్ట్రే చేస్తున్నారు, నేను నేను బయట ఇక్కడికి వచ్చింది పేరు సంపాదించుకోవడానికా, పేరు పోగొట్టుకోవడానికా, బయట నా వైఫ్ చూస్తూ ఉంటుంది, వాళ్ళు ఏమనుకుంటారు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఆ బాధ కలిగినా కోపం వచ్చినా ఒకే విధంగా ఉంటుంది, నాకు తెలుసు, నేను అలా వ్యత్యాసం చూపించే మనిషిని కాదని చెప్పి మాట్లాడుకునే సందర్భంగా భరణి గారు అయితే అక్కడికి రావడము, హరీష్ గారు మీరు రెండు రోజులు సరిగ్గా అన్నం తినట్లేదు, తీసుకురమ్మంటారా అని చెప్పి అడగా నాకు ఏం వద్దు అని చెప్పడము, లేదని లేకపోతే మీకు వేరేగా ఏమైనా చేయించి పెట్టమంటారా అని చెప్పగా వద్దు మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్పి చెప్పడంతో ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత తనుజ గారు వచ్చేటప్పటికి ఆ భోజనం ప్లేట్తో హరీష్ గారి దగ్గరికి వచ్చి అన్న భోజనం చేయండి, మీరు భోజనం చేయట్లేదు అని చెప్పి చెప్పడంతో డైరెక్ట్గా తనుజ మొహం మీదే మీరంతా ఫేక్ పీపుల్, మీరే మీ మీ మీతో నేను మాట్లాడుకోదలుచుకోవట్లేదు, మీ మీతో అసలు కలవాలనుకోవట్లేదు, మీ మీ మధ్య నేను ఉండాలనుకోవట్లేదు అని చెప్పి మొహం మీద చెప్పడంతో తనూజ తనూజ చాలా హట్ అయ్యి బయటికి వచ్చేసి హౌస్ మేట్స్ అందరితో ఇలా చెప్పుకుంటుంది, నా మొహం మీదే ఇలా అన్నారు అని చెప్పేసి చెప్పి చాలా ఫీల్ అవుతుంది ఆమె. తర్వాత కిచెన్లో వచ్చేటప్పటికి ఆరెంజ్ పో ఆరెంజెస్ పోవడము, ప్రియా గారు అయితే మాత్రము చాలా ఫైర్ అయ్యి సంజన గారే చేశారు, కెప్టెనే చేసింది, నా మీద ఎలిగేషన్ వే నన్ను తప్పుగా పోర్ట్రే చేయడానికి ఆరెంజెస్ని దాచిపెట్టింది అనే లెక్కలో అందరి రూమ్స్ని అయితే ఆమె వెతకడము, తర్వాత వచ్చేటప్పటికి ఆరెంజెస్ దొరకడముతో పాటు తానే ఇండైరెక్ట్గా ఇండై ప్రియా గారు అయితే ఇండైరెక్ట్గా సంజన గారే ఈ ఆరెంజెస్ దాచారని చెప్పి చెప్తూ ఉండగా శ్రీజ వచ్చేటప్పటికి ఏమో నిజంగా ఆమె దాచిందేమో, ఆమె దాచి ఉండిద్ది అని చెప్పేసి ఆ ప్రతి దాంట్లో శ్రీజ శ్రీజ దూరిపోయి మాట్లాడడము, గొడవలు పెట్టుకోవడానికి ట్రై చేయడము, ఆ కంటే ఫుటేజ్ కోసం ట్రై చేస్తున్నట్టు ఆమె కనపడతా ఉంది. వచ్చేటప్పటికి ఫ్లోరా గారు ఫ్లోరా షైని వచ్చేటప్పటికి బాత్రూమ్ ఇష్యూ అయితే లే లేవనెత్తుంది. అక్కడ డస్ట్బిన్ పక్కన తమకు యూజ్ చేసిన వస్తువులు తీసుకొచ్చి పెట్టడం వల్ల తను చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి తన డ్యూటీ అంతవరకు తను చేస్తాను, నా డ్యూటీ క్లీనింగ్ అంతవరకు నేను చేస్తాను, మీరు తీసుకొచ్చిన ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ నుంచి తీసి నేను సర్ది పెట్టలేను, నా నా డ్యూటీ కాదు అది, ఏదైనా డస్ట్బిన్ పక్కన పెట్టినట్టయితే తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తాను అని చెప్పి చెప్పడము, నేను ఒకసారి అందరికి పిలిచి మాట్లాడతాను, ఇంకోసారి మాత్రం అలా చే చేస్తే మాత్రం నేను చేయను అని చెప్పి గట్టిగా చెప్పడంతో అందరూ హౌస్ మేట్స్ అందరూ కన్విన్స్ అయ్యి సరే ఇక్కడ నుంచి అయితే మనము ఎవరు తీసిన ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టాలి అనే ఉద్దేశంలో మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. వచ్చేటప్పటికి నామినేషన్ ప్రక్రియ బిగ్ బాస్ ఒక కంటెస్టెంట్ నామినేషన్ ప్రక్రియను మొదలు పెట్టమని చెప్పి చెప్పడంతో, అంటే ఒకళ్ళు ఇద్దరిని నామినేట్ చేయాలి అని చెప్పడంతో ఫస్ట్ వచ్చేటప్పటికి తనుజతో స్టార్ట్ అయ్యింది. తనుజ వచ్చేటప్పటికి ఫస్ట్ హరీష్ గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. రీజన్స్ వచ్చేటప్పటికి తన బిహేవియర్ నాకు నచ్చడం లేదని చెప్పేసి నామినేషన్ అయితే చేయడం జరిగింది. అంటే ఒక శ్రీజ తనుజ కాన్వర్జేషన్లో మధ్యలో హరీష్ గారు దూరిపోయి నీ మొహం బాగలేదు, నీ బిహేవియర్ బాగలేదు, నీ ప్రవర్తన బాగలేదు అని చెప్పి నన్ను అనడం నాకు నచ్చలేదు, ముందు తన బిహేవియర్ మీరు మీ బిహేవియర్ మీరు చూసుకోండి అనే ఉద్దేశంతో తనైతే పాయింట్స్ చెప్పి నామినేట్ చేయడం జరిగింది. హరీష్ హరీష్ గారు అయితే దానికి సమాధానంగా నా బిహేవియర్ అంతా నేను ముక్కుసూటిగా పోతాను, ఒకళ్ళు బాధపడుతుంటే నేను చూడలేను, ఒకళ్ళు అన్నం తినకుండా పక్కన నా పక్కన వాళ్ళు తినకుండా ఉంటే నేను వాళ్ళని వదిలి నేను తినలేను, నేను నా బిహేవియర్ అలాంటిది, నేను అలాగే ఉంటాను అని చెప్పేసి తను చెప్పి నామినేషన్ అయితే పూర్తి చేయడం జరిగింది. నెక్స్ట్ తనుజ గారు ఫ్లోరా షైనీని అయితే నామినేషన్ చేయడం జరిగింది. ఆ రీజన్ వచ్చేటప్పటికి తను సంజన విషయంలో చేసిన షాంపూలో కండిషనర్ కలపడం తనకు నచ్చలేదని చెప్పి అలా ఎలా కలుపుతారు మాకు చెప్పకుండా, మాకైనా చెప్పాలి కదా, అలా ఎలా చేస్తారు అని చెప్పేసి అది నాకు నచ్చలేదు. అది కూడా సంజన గారి మీద వల్గర్గా మాట్లాడడం అది కూడా నచ్చలేదు. మీరు ఫ్రీ బర్డ్ అంటేనే అంత నొచ్చుకున్నారు, మరి షాంపూలో కండిషనర్ ఎలా కలుపుతారు, ఒకళ్ళ చెందిన వస్తువుల్లో డ్యామేజ్ ఎలా చేస్తారు అనే ఉద్దేశంతో తను తనను నామినేషన్ చేస్తున్నట్టుగా పాయింట్స్ చెప్పి చెప్ప చేయడం జరిగింది. ఫ్లోరా గారు వచ్చేటప్పటికి తను చాలా బాధ బాధపడ్డారు. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు సంజన గారికి జరిగిన గొడవ అయిన తర్వాత నన్ను చూసి మీరు లోపల కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుతున్నారు, నాకు నచ్చలేదు అని చెప్పి చెప్పడంతో మర్యాద మనీష్ భరణి గారిని అయితే నామినేషన్ చేయడం జరిగింది. రీజన్ వచ్చేటప్పటికి తను హౌస్లో ఒక స్నేక్ లాగా ఉంటున్నాడని చెప్పేసి, తను నమ్మశక్య మనిషి కాదని చెప్పేసి అనడము, ఆ ఎగ్ విషయం ఎగ్ గొడవలో తనకు తెలిసినా కానీ అంత పెద్ద గొడవ అవుతున్నా కానీ మాకు ఒక మాట కూడా చెప్పలేదు, అది టాపిక్ని డైవర్ట్ చేయడానికి కాఫీ మీదకి మళ్ళించారు, నాకైతే అది నచ్చలేదు అని చెప్పేసి తను భరణి గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. భరణి గారు వచ్చేటప్పటికి నేనైతే ఎదుటి వాళ్ళు వంద తప్పులు ఉన్నా కానీ తొంభై తొమ్మిది తప్పులు ఉన్నా ఒక మంచి ఉన్న ఆ మంచినే తీసుకుంటాను, అలాగే మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి నామినేషన్ ప్రక్రియను అయితే ముగించారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మర్యాద మనీష్ రీతు గారిని అయితే నామినేషన్ చేయడం జరిగింది. రీజన్స్ వచ్చేటప్పటికి హౌస్లో హార్మోని పాడు చేస్తుందని చెప్పేసి, తను వచ్చిన ప్రతిసారి హౌస్లో గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి, తర్వాత అడగకుండా ఇంట్లో ఎక్కువ తిరుగుతాను తిరుగుతుందని చెప్పేసి నామినేట్ చేయడం, అది కూడా వెజల్స్ సరిగ్గా క్లీన్గా కడగట్లేదు అని చెప్పేసి ఆ రీజన్తో నామినేట్ చేయడం అయితే జరిగింది. రీతు గారు అయితే మాత్రము ఈ సిల్లీ రీజన్స్ నేనైతే మాత్రం దీన్ని కన్విన్స్ కాను అని చెప్పేసి బిగ్ బాస్ని అడగగా బిగ్ బాస్ అయితే మాత్రం మీకు డిఫెండ్ చేసుకునే అవకాశమే ఉంది తప్ప మీరు ఇది కాదు కూడదు అనే అర్హత మీకు లేదు అని చెప్పి చెప్పడంతో నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. మనం ప్రోమోలో చూసుకున్నది అయితే మాత్రము రాము, హరీష్, ఇమాన్యుయల్, హరీష్ గొడవలు మాత్రం చాలా భయంకరంగా కనబడినాయి. ఈరోజు నామినేషన్ ప్రక్రియ చాలా ఆసక్తికరంగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.